HK public voice కి స్వాగతం.
తిరుపతి జిల్లా రేణిగుంట మండలం కరకంబాడి పంచాయతీ చెందిన తారకరామనగర్లో ఉన్నాము. నిన్న డిఎల్పిఓ గారు కరకంబాడి పంచాయతీకి వచ్చిన సందర్భంగా సత్యశ్రీ గారు జిల్లా కలెక్టర్ గారికి గ్రీవెన్స్ సెల్లో పెట్టిన అర్జీ ఫిర్యాదు ద్వారా స్పందించి అక్కడ విచారణ జరిగింది. ఆ విచారణలో సత్యశ్రీ ఏం చెప్పింది, అక్కడ సాక్ష్యాలు ఏమి సబ్మిట్ చేసింది, అధికారులు ఏ విధంగా స్పందించారనేది మనము ఆయనతో డైరెక్ట్గా తెలుసుకున్నాం. ఇప్పటి వరకు ఈ సత్యశ్రీ ఎవరు ఎవరు అనేది పెద్ద డిస్కషన్ జరుగుతోంది. ఆమె ఒక మహిళగా, అదేవిధంగా పంచాయతీ వార్డు మెంబర్గా, అదేవిధంగా ఇక్కడ ప్రజాసేవలో పనిచేస్తున్న మహిళా సంఘంగా పనిచేస్తుంది. అదేవిధంగా ఇంతకుముందు కమ్యూనిస్ట్ పార్టీ అనేక కార్యక్రమాల్లో కూడా పాల్గొన్న సతీశ్రీ గారు ఇక్కడ మనకు అందుబాటులో ఉన్నారు. ఆమెతో ఇక్కడ మాట్లాడదాము. సతీశ్రీ గారు, నిన్న కరకంబాడి పంచాయతీకి డిఎల్పిఓ గారు వచ్చారు.
నమస్కారం.
అక్కడ మీరు ఈ 2 కోట్లు జరిగిన అవినీతి పైన, అదేవిధంగా ఇక్కడ తారక రామనగర్లో ఇంటి పనులు ఇవ్వడానికి సుమారు 30,000 నుంచి 50,000 రూపాయలు డిమాండ్ చేశారు. డిమాండ్ చేయడమే కాదు, గతంలో ఉన్న రామాంజనేయులు రెడ్డి ఈ లంచాలకు పాల్పడి డబ్బులు తీసుకొని పనులు ఇచ్చారని చెప్పి ఆరోపణలు చేస్తూ ఫిర్యాదు చేసినట్టు మాకు తెలిసింది. దీని మీద మీరు ఏం చెప్పదలుచుకున్నారు?
మాజీ కార్యదర్శి గారు ఇంతకు ముందు ఉన్న రామాంజనేయులు రెడ్డి గారు 2 కోట్లకు విలువైన రికార్డ్స్ పంచాయతీకి సంబంధించింది ఇవ్వకుండా వెళ్ళిపోయాడు. సంవత్సరం కావస్తున్నా కూడా ఇంతవరకు అప్పచెప్పలేదు. అయితే అదే సందర్భంలో జూలై 8న కరకంబాడి గ్రామ సభలో మేము అడిగితే ఇంకా రికార్డ్స్ మాకు ఇవ్వలేదని చెప్పడం జరిగింది సెక్రటరీ గారు. అదేవిధంగా మేము జూలై 29న కరకంబాడి గ్రామ పంచాయతీకి సంబంధించి ప్రజా సమస్యల పరిష్కార వేదిక కలెక్టర్ ఆఫీస్లో కంప్లైంట్ పెట్టడం జరిగింది. అక్కడ డిపిఓ గారితో మాట్లాడాము. డిపిఓ గారు మాట్లాడడం ఏమంటే, మేడము మేము దీనిపైన చర్యలు తీసుకుంటామని చెప్పడం జరిగింది. ఆ తర్వాత ఆగస్టు 28న కాళహస్తి డిఎల్పిఓ గారు మాట్లాడారు ఫోన్ చేసి. 2 సెప్టెంబర్ తేదీ సోమవారం ఉదయం 11 గంటలకి పంచాయతీ ఆఫీస్ కాడికి మీరు రావాలి, అక్కడ మీతో విచారణ ఉంటుంది, మీ దగ్గర ఏం ఆధారాలు ఉన్నాయో తీసుకురావాలి పంచాయతీ ఆఫీస్కి అని చెప్పారు. నిన్న 2వ తేదీ పంచాయతీ ఆఫీస్కి వెళ్ళడం జరిగింది. అక్కడ కూడా డిఎల్పిఓ గారితో ఆధారాలతో పాటు ఒక్కొక్క ఇంటి పన్నుకి 30,000 నుంచి 50,000 వరకు కూడా ఇచ్చామని చెప్పడం జరిగింది. ఇచ్చిన వాళ్ళు రామాంజనేయులు రెడ్డి ముందరే. అయితే డిఎల్పిఓ గారు ఏం సాక్ష్యము అని మళ్ళీ ఆధారాలు అడుగుతున్నారు. డబ్బులు ఇచ్చేటప్పుడు ఒక లంచంగా ఇచ్చేటప్పుడు అసలు ఆధారాలు ఎట్లా మనం పెట్టుకోగలము? పెట్టుకోలేము కదా. ఇప్పుడు దొంగ దగ్గరికి పోయి దొంగ దొరికితే మీరు దొంగతనం చేసావంటే దొంగతనం చేసిన మనిషి మేము దొంగతనం చేయలేదని చెప్పుకుంటాడే కానీ నేను దొంగతనం చేశానని ఎవరు కూడా చెప్పుకోరు. అలా సందర్భంలో కూడా ఆయన మళ్ళీ ఆధారాలు అంటే మళ్ళీ మళ్ళీ ఆధారాలు ఆధారాలు అడుగుతూనే ఉన్నాడు. ఇది దీని మీద మళ్ళీ కఠిన చర్యలు తీసుకోవాలని కూడా మేము అడుగుతాం.
ఇప్పుడు ఆధారాలకు సంబంధించిన వాళ్ళు ఆడ వెంగయ్య ఎవరు వచ్చింది, వెంగయ్య అక్కడ ఆధారాలతో సహా చెప్పడం జరిగింది. దీని మీద డిఎల్పిఓ గారు మీరు చెప్పారు అంటే ఆధారాలు ఏమేమి అని చెప్పి. ఇప్పుడు అక్కడ వీళ్ళేమన్నా కంప్లైంట్ రూపంలో ఫిర్యాదు ఏమైనా చేశారా?
వెంగయ్య మేము డబ్బులు ఇచ్చాము, మొత్తం 48,000 ఇచ్చామని కూడా చెప్పడం జరిగింది. కంప్లైంట్ కూడా ఆధారపూర్వకంగా ఒక లెటర్ రాసి అర్జీ డిఎల్పిఓ గారికి ఇవ్వడం జరిగింది.
ఈయనే కాకుండా ఇంకా కొంతమంది మహిళలు కుప్పలు తెప్పలుగా ఆయన మీద ఫిర్యాదు చేసినట్టు అక్కడ చెప్పుకొస్తున్నారు. ఎవరెవరు వచ్చారు, ఎవరు మహిళలు?
మహిళలు అంటే ఒక 20 మంది దాకా వచ్చుంటారు. ఒక ఆమె అయితే మోతీ మేడం ఉన్నప్పుడు ఇంటి పన్ను కోసం ఇచ్చారు. అది అయితే ఆన్లైన్లో పెట్టలేదని చెప్పడం జరిగింది. నిన్న మేడంతో నిన్న సారు వచ్చారు కాబట్టి నిన్న సార్తో మాట్లాడితే ఆ ఇంటి పన్ను కూడా ఆన్లైన్లో పెట్టి మళ్ళీ కొత్తగా ఇవ్వడం జరిగింది. అట్లా ఒక్కొక్కరు 30,000 నుంచి 50,000 వరకు ఇచ్చిన సందర్భాలు కూడా చాలా ఉన్నాయి. అయితే ఇది మేము మమ్మల్ని అడిగారు, మేము ఒంటరి వాళ్ళము, ఆడవాళ్ళం మాత్రమే, మాకు భర్తలు లేరు, మేము కట్టుకోలేమని చెప్పే పరిస్థితిలో ఉన్న వాళ్ళు కూడా నిన్న కంప్లైంట్ ఇవ్వడం, సార్తో మాట్లాడడం కూడా జరిగింది.
అక్కడ కొంతమంది మీరు చెప్పే సందర్భంలో అక్కడ అధికారులు ఇది నకిలీ సర్టిఫికెట్లు అని చెప్పి చెప్పారు. అది మోతీ మేడం ఈవోగా ఉన్నప్పుడు ఇచ్చినట్టుగా, లేకపోతే రామాంజలి రెడ్డి ఉన్నప్పుడు
రామాంజనేయులు రెడ్డి గారు ఉన్నప్పుడే ఇచ్చినట్టు అవి.
ఇచ్చినట్టు. ఇంకా అక్కడ వచ్చిన ఆరోపణలు ఏంటంటే ఈయన వెళ్ళిన తర్వాత సంవత్సరం అయింది, 3 నెలల ముందు రామాంజనేయ రెడ్డి ఈవో సర్టిఫికెట్లో సంతకం పెట్టి ఇచ్చినట్టుగా, ఇంటి పన్ను ఇచ్చినట్టుగా చెప్పుకొచ్చినారు. అది వాస్తవమా?
అది వాస్తవమే, ఇప్పుడు కూడా జరుగుతూనే ఉంది. ఆయన పేరుతో మేము గ్రామ సభలో ప్రతిసారి కూడా ఆయన ఇక్కడ ఉన్నప్పుడు, పంచాయతీ కార్యదర్శిగా ఉన్నప్పుడు మీ పేరు మీద ఇక్కడ ఇంటి పన్నులు ఇస్తూనే ఉన్నారు సార్, మీరు కంప్లైంట్ ఇవ్వండి, దీని మీద చర్యలు తీసుకోండి అని చెప్తే కూడా మాకు ఆధారాలు అంటే ఒక సెక్రటరీ ఒక అధికారిగా మేము చెప్పినప్పుడు మేము అధికారంలో లేము, మాకు అధికారము లేదు. అలాంటప్పుడు మేము చెప్పిన విషయాన్ని ఆయన చెవులో వేసుకోకుండా ఉండకపోవడమే దీనికి ఇప్పుడు ఇంతవరకు జరుగుతున్న దానికి కారణం.
సరే, మా ఈ తారక రామనగర్లో చాలామంది పేదవాళ్ళు ఉన్నారు. గతం నుంచి కూడా మీరు వార్డు మెంబర్గా ఉండి పోరాటం చేసి అనేక సమస్యల మీద మన పంచాయతీలో వినిపించినారు. ఇప్పుడు ఈ అవినీతి మీద అంటే లెక్కలు అనేది 10 రోజుల్లో ఇస్తా అని చెప్పారు. ఈ 10 రోజుల్లో ఆయన ఇచ్చిన లెక్కల మీద ఏమన్నా మీరు ఇది కరెక్ట్ కాదు, అవినీతి జరిగిందని చెప్పే పోరాటం ఉంటుందా? లేక ఈ ఇంటి పన్నులకు సంబంధించి ఆరోపిస్తున్నారు, అంటే 30,000 నుంచి తీసుకున్నారు అని చెప్పి ఆయన లేదని చెప్పి చెప్తున్నారు. దీని మీద అందరినీ కదిలించి ఏమైనా పోరాటం చేయదలుచుకున్నారా ఏంటి? మీ పోరాటం ఏ విధంగా ఉంటుంది? లేకపోతే కలెక్టర్ దృష్టి వరకు వెళ్ళి ఈ సమస్యను తీసుకోపోయేది ఏమన్నా ఉంటుందా?
ఇప్పుడు మేము ఇంటి పన్నుల విషయంలో డిఎల్పిఓ గారు ఏం చేస్తారో 10 రోజుల దాకా వెయిట్ చేస్తాము. అంతలోపల కూడా తారక రామానగర్ అంతా కూడా పంచాయతీ వైడ్ కూడా తిరిగి ఎవరెవరు ఎంత పన్నుకి డబ్బులు ఎంత ఇచ్చారని తెలుసుకొని దీని మీద చర్యలు తీసుకోకపోతే కలెక్టర్ గారికి దృష్టికి తీసుకెళ్లి మేము పెద్ద పోరాటం ఇంటి పన్నుల విషయంలో పోరాటం చేస్తామని తెలియజేస్తున్నాం.
ఇది అండి ఇక్కడ తారక రామనగర్లో.